ఒకసారి వార్తలు కూడా మనం మాట్లాడేద్దాం. ఎందుకంటే గోన గన్నారెడ్డి ఇక్కడ అల్లు అర్జున్ ఆ, నటించారు, కానీ అద్భుతంగా వీరు కూడా ఆ ఫిజిక్ కూడా అట్లనే ఉంది. ఒకసారి చూద్దాం. నమస్తే సార్, గోన గన్నారెడ్డి గారు, చెప్పండి సార్, ఇప్పటి వరకు మీ రచయిత గారు ఒక అద్భుతమైనటువంటి కళాకృతిని కూడా మనకి మళ్ళీ ఈ కాలానికి అందించబోతున్నారు.
నమస్కారం అండి.
మీ పాత్ర ఎలా ఉండబోతుంది? సినిమాలో ఉన్నట్టే ఉంటుందా లేక డిఫరెంట్గా ఉంటుందా? మీరు ఎట్లా ఆ, ప్రదర్శించబోతున్నారు? ఏమైనా మీ పరిచయం.
ముందుగా నా నా పేరు ముండ్రాతి రవీందర్. నేను వృత్తిరీత్యా ఎస్ఆర్ వరదారెడ్డి వారి యొక్క పాఠశాలలో నేను తెలుగు ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. వాస్తవంగా ఇలాంటి నాటకాలు ప్రదర్శించడం అనేది చాలా గొప్ప విషయం. మహానుభావులు తడకమల్ల రామచంద్రరావు గారు మా గురువు గారు, ఆయన యొక్క రచనలో ఇది రూపుదిద్దుకున్నటువంటి ప్రోగ్రాం ఇది. మరి మాది వరంగల్. ఈ వరంగల్ స్థానిక చరిత్రను, ఆనాటి కాకతీయుల యొక్క వైభవాన్ని కళ్ళకు కట్టినట్టుగా అత్యద్భుతంగా అనేకమైనటువంటి అద్భుతమైనటువంటి సన్నివేశాలతో మరి వారు తీర్చిదిద్దడం జరిగింది. మరి చాలా దిక్కుల ఈ ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది. మేము ముఖ్యంగా నా పాత్ర గోన గన్నారెడ్డి, ముఖ్యంగా రాణి రుద్రమాదేవికి ఎవరైతే వెన్నుపోటుదారులు ఉంటారో ఆ ఆ వెన్నుపోటుదారులను ఆట కట్టించడమే నా యొక్క గోన గన్నారెడ్డి యొక్క పాత్ర యొక్క విశిష్టత. ముఖ్యంగా అంబదేవుడు అయితేనేమి, ఇంకా కొంతమంది ఆమెకు ఆమె వెంబడే ఉండు ఉండి ఆమెకు గోతులు తవ్వి ఆ పరిపాలనకు ఆటంకం కలిగించే విధంగా ప్రయత్నించేటటువంటి సందర్భాలలో నేను ఆమెకు సపోర్ట్గా నిలబడుతూ మరి ఆమెకు సహాయ సహకారాలు నేను పరోక్షంగా ఇటు ప్రత్యక్షంగా నేను ఆమెకు అందించినటువంటి సన్నివేశాలు చాలా అద్భుతంగా గురువు గారు చిత్రీకరించ రచించడం జరిగింది. అందులో ఒక చిన్న పద్యం, ఎందుకంటే సమయం గురువు గారు కూడా మాట్లాడాలి. ముఖ్యంగా అంబదేవునితోటి నాకు ఆయన వ్యతిరేకి, అంటే ఆ రుద్రమ పరిపాలనకు వ్యతిరేకి కాబట్టి ఆయన సందర్భాన్ని బట్టి నేను పద్యము పాడేటువంటి విధానం. అంబరాజా, రాజగురుల నిర్ణయమును అధిగమించి మాట్లాడుట సాహసమా? స్త్రీ ఏ రాజ్యార కాదని చెప్పిరెవరు? శాస్త్రముల యందు కలదేమో సరిగదల్పు. చేవయున్నచో రాజ్యంబు చేయుమైలా, పనికి మాలిన మాటలు పలుకనేలా. ఆ.
ఇప్పుడు మాకు కూడా అనిపిస్తుంది సార్, సినిమాలో చిన్నపిల్లల గోన గన్నారెడ్డి అనే ఒక యాక్టర్ మనిషి అన్నట్టు చాలా అద్భుతంగా ఉంది. ఒక్కొక్క కళాకృతిని కూడా ఏర్చి కూర్చి ఇంత అద్భుతమైనటువంటి వివరణ ఇస్తున్నారు. ప్రస్తుతానికి మరొక కళాకారుని మనం పరిచయం చేస్తాం. వారి మాటల్లో కూడా విందాం. ఇంత హాస్యంతో అద్భుతంగా ముందరైతే ఉంటే ఇక సెట్లో ఎలా ఉంటుంది అనేది చూసేటువంటి ప్రయత్నం చేద్దాం.
చదువు సైన్య అధ్యక్షుడు జాయప్ సేన.
ఆ, దాని తర్వాత తీసుకుందాం సార్, చివరికి తీసుకుందాం సార్.
చివరికి
సార్ మీ మీ పేరేంటి సార్? మీ ఈ రాణి రుద్రమదేవికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమ రూపకల్పన.
కంప్లీట్ సదానంద్ సదానందం.